ఇంగ్లీష్ గురించి మాట్లాడితే తను ట్రోల్ చేసింది. తర్వాత తను మంచు లక్ష్మితోనే ఇంటర్వ్యూ చేసింది. అంతవరకు తన రేంజ్ కాబట్టి తను కూడా వచ్చే ఛాన్స్ అయితే ఉన్నట్లు ఇన్ఫర్మేషన్ ఉంది. ఇంకోటి శేఖర్ బాషా మనం చూస్తాం, మన రాజ్ తరుణ్ లావణ్య విషయంలో తను చాలా యుక్తి అంతా తనని ఎందుకు తీసుకున్నారంటే బిగ్ బాస్ వాళ్ళు రాజ్ తరుణ్ లావణ్య అప్పుడు లావణ్య చెప్పేసి కొట్టింది మన శేఖర్ బాషకి.
ఓకే. శేఖర్ బాష పేరొచ్చింది.
ఆ టైంలో అరే ఈయన ఇంత ఓపిక ఉన్నాడు, అసలు చెప్పేసి కొట్టినా ఏమంటలేడు అది ప్రతి అంటే బిగ్ బాస్ వాళ్ళు కావాలి అటువంటి కంటెంట్ కావాలి, తిట్టిన వాడాలి కొట్టిన వాడాలి అని శేఖర్ బాష అనేది తీసుకున్నట్టు ఇన్ఫర్మేషన్ ఉంది.
ఓహ్! భలేవాడు.
ఇంకొకటి నైనిక మన డీ డీలో డాన్సర్, తను మంచి డాన్సర్, తను కూడా మన సాయితోనే లవ్ ట్రాక్ నడిపించాను చాలా రోజులు, తను కూడా బిగ్ బాస్కి వచ్చే ఛాన్స్ అవుతుంది.
ఆ! నైనిక డాన్సర్ తెలుసా?
ఇంకోటి మన కిరాక్ సీత అని మీ మీ బేబీ సినిమాలో ఉంటుంది, మన వైష్ణవి పక్కన ఉంటుంది, వైష్ణవి రెచ్చగొడుతుంటది, లైక్ ఎల్లు తిరుగు ఎంజాయ్ చెయ్యు అని అంటది.
ఓకే.
సో తను కూడా వచ్చే ఇన్ఫర్మేషన్ అవుతుంది.
అక్కడ బేబీని వాళ్ళందరినీ ఎడదీసింది, ఇప్పుడు బిగ్ బాస్ పని పడుతుందా?
మేబీ సీత మరి కిరాక్ సీత ఛాన్స్ అవుతుంది, లవర్స్ విడగొట్టే ఛాన్స్ ఉంది.
<laughs>
బిగ్ బాస్ అయితే అల్లా కల్లోలం వేయడానికి సిద్ధంగా అయితే ఉన్నట్టు ఇన్ఫర్మేషన్ ఉంది.
బిగ్ బాస్ భలే ఆడతారు కదండి, ఎవడోడికి పుల్లలు పెట్టాలా అలాంటి వాళ్ళని.
అంతేగా బిగ్ బాస్ నువ్వు చూడండి శేఖర్ బాషా అసలు శేఖర్ బాషా ఎవరో తెలియదు మనకు, ఓవర్ అంటే స్టార్ అయిపోయింది.
అవును. మధ్యలో వచ్చాడు.
రాజ్ తరుణ్ లావణ్య ఓవర్ అంటే ఫేమస్ ఆయన ఆయన కావాల్సినది కంటెంట్ కావాలి, తిట్టిన వాడాలి కొట్టిన వాడాలి. సో అందుకోసం శేఖర్ బాష చాలా ఓపిక ఉందని తను తీసుకున్నారు. ఇంకోటి బ్రేకింగ్ అప్డేట్ ఏంటంటే విష్ణుప్రియ రాబోతున్నట్టుంది. సో మేము ఏమనుకున్నాం, మన రీతు చౌదరి వస్తుంది అనుకున్నాం, రీతు చౌదరి లేదా విష్ణుప్రియ లేదా వర్ష వస్తుంది అనుకున్నాం. So Rithu Chowdary maybe wild card లో వచ్చే ఛాన్స్ ఉంది. మన వర్ష అయితే రిజెక్ట్ అయినట్టు ఇన్ఫర్మేషన్ ఉంది, వర్ష కానీ బర్రెలక్క కానీ కుమార్ ఆంటీ కానీ రిజెక్ట్ అయినట్టు ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఎడకెళ్ళకైతే విష్ణుప్రియ అయితే రాబోతుంది. ఇంకొక ఆయన ఆదిత్య ఓం అని తన యాక్టర్, తన ముందు చాలా పాత సీరియల్స్ చేశాడు, ముందు ఒక సినిమా కూడా తీశాడు, మంచి హిట్ అయింది. ఇంకొక నేను నాకు బాగా ఏంటంటే అప్డేట్ ఏంటంటే నాగా మణికంఠ అని ఒక అన్న ఉన్నాడు, తను అయితే ఎవరికి తెలీదు, తను ఒక రోల్ రోల్ మోడల్ అంట.
హ్మ్.
సో తనైతే ఉన్నాడు. ఇంకోటి సోనియా అకుల అని ఒక పేరు అయితే ఉంది. సో ఆయనకి ఇదైతే ఉంది అన్న ఇన్ఫర్మేషన్ మన దగ్గర అయితే.
అంతా ఎక్కడెక్కడ ఉన్న జాతిరత్నాలు అందరినీ వేసుకుని
ఈసారి ఎలా ఉండబోతుంది మరి?
సో నాకైతే ఈసారి అయితే నేను అనుకున్నాను ఫ్రాంక్ అన్న ఓపెన్ చెప్పాలంటే చాలా మంచి మంచి నేను చాలా పేర్లు చూసుకున్నాను.
అంటే కొత్త కొత్త వాళ్ళు.
లైక్ బర్రెలక్క కానీ కుమార్ ఆంటీ, కుమార్ ఆంటీ వస్తే బాగుంటుంది, బర్రెలక్క వస్తే బాగుంటుంది, అమృత ప్రణయ్ వస్తే బాగుంటుంది. ఇంకోటి మన కిరణ్ అని ఉంటాడు ఆయన బిగ్ బాస్ సారీ అంతకుముందు ఫన్ పటాకా చేస్తాడు, తను వస్తే బాగుంటుంది. ఇంకా యాదవన్ వస్తే బాగుంటుంది, బుల్లెట్ భాస్కర్ వస్తే బాగుంటుంది, తేజస్వి మ్యామ్ వస్తే బాగుంటుంది, అమ అమర్దీప్ ఉన్న. సో అంతవరకు ఓకే. కానీ ఇప్పుడు చూస్తుంటే టాప్ టెన్ చూస్తుంటే ఎవర్రా మీరు అంత అన్న ఫీలింగ్ వచ్చింది.
ఆ!
మీరు చూడండి బిగ్ బాస్ సిక్స్ చూసామన్న, వాళ్ళంతా ఎవరెవరో పెట్టారు, అది అట్టర్ ఫ్లాప్ అయింది. ఇప్పుడు కూడా నాకు ఒక ఇద్దరు ముగ్గురు తప్ప ఎవరు తెలుసు, బేబక్క తన పేరు విన్నా, కిరాక్ సీత తన పేరు విన్నా.
అవును.
సో నాకైతే వీళ్ళంతా చూసినప్పుడు అరే ఎంత మళ్ళీ ఈసారి అంటారు కదా నాకు డైలాగ్ ఉంటుంది లోపల ఏం లేదు డొల్లా అన్నట్లు, ఈసారి కూడా బిగ్ బాస్ సిక్స్ లాగానే bigg boss eight అవుతుంది
ఆ!
bigg boss eight ఎలా ఉండబోతుంది?
అనిపిస్తుంది.
మళ్ళా జాతిరత్నాలు అందరు తలాలు తినేదానికి సీరియల్ అందరూ మానేసి మళ్ళీ బిగ్ బాస్ ముందర కూర్చుంటారు. ఈ సీజన్ ఎలా ఉండబోతుంది? లాస్ట్ టైం రైతు బిడ్డని జైల్లో పెట్టారు, ఈసారి ఎవరు బొక్కలో పోతారు?
అవును, సో నేను అదే అంటున్నా, నా బిగ్ బాస్ లో బిగ్ బాస్ బిగ్ బాస్ చాలా సక్సెస్ఫుల్ అయింది. ఎందుకంటే పల్లవి ప్రశాంత్ అదే కామన్ మ్యాన్ తీసుకున్నా చాలా సక్సెస్ఫుల్ అయింది. ఈసారి బిగ్ బాస్ కంటెస్ట్ నువ్వు అవునగా బిగ్ బాస్ కంటెస్ట్ వల్ల బిగ్ బాస్ రన్ అవుతా అన్న, బిగ్ బాస్ లేవాలన్నా పడిపోవాలన్నా బిగ్ బాస్ కంటెస్ట్ అవుతారు. సో నువ్వు బిగ్ బాస్ కంటెస్టెంట్స్ ఎవరెవరు తీసుకుని వస్తుంటే ఏం చేస్తుంది?
ఓ ఇంతవరకు బిగ్ బాస్ లో వచ్చాడు ఎవడు బాగుపడలే.
అది కాదు వాస్తవం.
వాళ్ళకి ఏం చెప్తారు అసలు బిగ్ బాస్ వచ్చేది ఎందుకు, పోయేది ఎందుకు, ఇంత కొట్టుకోవడం ఎందుకు?
చాలా మంచి క్వశ్చన్ అన్న. బిగ్ బాస్ కి ఎంతమందికి లైఫ్ ఇచ్చింది కానీ బిగ్ బాస్ వన్ నుంచి బిగ్ బాస్ సెవెన్ వరకు ఎవరెవరికి మీరు చూడు బిగ్ బాస్ విన్నర్ అని ఎవరు కూడా అసలు కనిపించారు, అసలు కనుమరుగు అయిపోతారు. అభిజిత్ కూడా అంత పెద్ద పేరు వచ్చింది దానికి అసలు కనుమరుగు అయిపోయాడు. ఓన్లీ బిగ్ బాస్ వల్ల కొంతమంది న్యాయం జరిగిందంటే ఒకటి పల్లవి ప్రశాంత్కి, ఇంకోటి మన రాహుల్ సిప్లిగంజ్కి. వాళ్ళిద్దరే కొద్దిగా అటు ఇటు మనకు కనిపిస్తారు. రాహుల్ సిప్లిగంజ్ ఆస్కా దాకా ఒక సాంగ్ వెళ్ళింది, మన పల్లవి ప్రశాంత్ కొద్దిగా అటు ఇటు అయినా బిగ్ బాస్ విన్నర్ ఎవరికి లైఫ్ లో కానీ ఏంటంటే కొత్త వాళ్ళకి లైఫ్ ఇచ్చిందామని చెప్పుకోవచ్చు అన్న.
అంటే బిగ్ బాస్ లోకి వచ్చి బాగా కెమెరాలు పది మంది ఫోటోలు తీసిన వెంటనే ఇంకా హీరో లాగా ఫీల్ అవుతారు. బిగ్ బాస్ అయిపోయినాక అందరూ మూల కూర్చుంటారు అనమాట.
అవును అవును అంతే.
ఎందుకు అట్లా?
అదే అంటే బిగ్ బాస్ అంతే కదా, బిగ్ బాస్ ఉన్న రోజులే వాళ్ళకి వాల్యూ. సో మేము మీడియా వాళ్ళ కొద్ది వాళ్ళని లేపుతూ ఉంటారు, జడ్జి వాళ్ళకి జోల పాడుతూ ఉంటారు, జో కొడుతూ ఉంటారు. నిజంగా వాళ్ళు హీరోలాగా ఫీల్ అవుతుంటారు.
దాన్ని చూసి వాళ్ళు హీరో లాగా ఫీల్ అవుతారు.
కానీ చూద్దాం ఈసారి అయితే నాకైతే కొత్త కంటెస్ట్ అయితే ఏం కనిపించట్లేదు అన్న. సో ఇట్లానే కొత్త కంటే నా బిగ్ బాస్ నా రిక్వెస్ట్, దయచేసి నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ టెన్ వరకు అయితే ఇంతమంది వస్తారు, దయచేసి వీళ్ళని తీసుకోండి. తేజస్వి మేము నంబర్ ఇవ్వాలి, తనని తీసుకోండి, తను మంచిగా చేయగలుగుతుంది, తను క్యూట్గా ఉంటుంది. రీతు చౌదరి కూడా చాలా బాగుంటుంది, తనని కూడా తీసుకోండి, చాలా బాగుంటుంది. అంటే అట్లీస్ట్ చూడాలన్న ఫీలింగ్ అయితే రావాలి కదా. సో మా రాజ్ తరుణ్ కూడా తీసుకోండి, ఆయన కూడా బాగుంటాడు. సో అటువంటి వాళ్ళు తీసుకుంటే బిగ్ బాస్ కొద్దిగా రన్ అవుతాయి. కానీ ఎవరెవరు పట్టుకొని వస్తే ఏమి ఉంటుంది నాకు చెప్పండి. నిజంగా ఈసారి బిగ్ బాస్ కంటెస్ట్ వస్తే మళ్ళీ ఈసారి డొల్లరే రా బాబు, ఈసారి మళ్ళీ పడవ ముని అనా అటువంటి వాళ్ళు తీసుకో బాగుంటుంది.
నటనం స్టార్ వస్తుందంట కదా, నటనం స్టార్.
నటన సార్ కానీ ఉప్పల్ బాగా తీసుకో.
నటనం స్టార్ కొడంగల్ కొడంగల్ you A యువి శేఖర్ కొడంగల్.
మీరు చూడండి మన అరే నిజమన్నా నవ్వుడు కాదు, మీరు చూడండి బిగ్ ఆ తీసుకోండి బాగుంటది.
అంటే వీళ్ళు కావాలంటారు బిగ్ బాస్ ఎయిట్ లో అగ్గిపెట్టి మచ్చ, ఉప్పల్ బాలు, వీళ్ళు మాట్లాడే మాటలు బూతులు కావాలా నీకు?
బూత్ నువ్వు జెన్యున్ నువ్వు ఒక యాజ్ యాజ్ యూట్యూబ్ చూడ నాకు నువ్వు మొన్న ఒక ఆంటీ వచ్చింది, మన లోకల్ కాంటే ఆంటీ వచ్చింది, తను ఒక ప్రతి ఒక్క వీడియో పెట్టినా మిలియన్లో వెళ్తుంది.
అవును.
తన తన మెంటల్ స్టెబిలిటీ.
ఫ్యామిలీ ఆడియన్స్ చూసే ప్రోగ్రామ్ కదండి, అలాంటి మరీ వల్గర్ గా మాట్లాడే వాళ్ళు ఇంకెవరేమో.
అవును సో మీరు అన్నది కరెక్టే అన్న. కొద్దిగా మీరు చూడు అంటే కంటెంట్ మనకు రావాలి కదా, నా కంటెంట్ రావాలి కదా. సో మీరు నాకైతే వీళ్ళ దగ్గర కంటెంట్ అయితే ఏం కనిపించట్లేదు ఇప్పుడు తీసుకునే
మరి ఈసారి బిగ్ బాస్ లో మసాలా ఉంటుంది ఏమన్నా?
ఏమో ఏమో అనుకుంటారు.
ఏమో ఆల్రెడీ డొల్లయిపోయిందప్పుడు.
ఒకసారి కంప్లీట్ అయితే ఎంటర్టైన్మెంట్ పక్కా అంటారు, మరి ఎంటర్టైన్మెంట్ ఉంటుందా లేకుంటే బిగ్ బాస్ అయితే బొక్కల బాస్ అయితే తెలియదు కానీ
ఇప్పుడు సెవెన్ కన్నా బిగ్ బాస్ ఎయిట్ ఏమన్నా హైప్ క్రియేట్ చేద్దా?
బ్రో నేను ఒక క్వశ్చన్ అడుగుతా.
ఏమనిపిస్తలేదు నాకైతే. ఓకే చెప్పను
ఇప్పుడు బిగ్ బాస్ ఆల్రెడీ నాగార్జున అన్నని చూసి చూసి బోర్ కొట్టారు. కొత్తగా పవన్ అన్న గానీ బాలయ్య గానీ వస్తే ఎలా ఉంటది బిగ్ బాస్ ఎయిట్?
అన్న. నువ్వు ఒక వరకు ఓకేనా? పవన్ అన్న అంటే ఏందన్న, పవన్ అన్న ఇటువంటి యాక్సెప్ట్ చేస్తారా అన్న? అదైతే బాలబాబు ఓకే, బాలబాబు అయితే నేను యాక్సెప్ట్ చేస్తాను, ఎందుకంటే బాలబాబుకి మంచి దమ్ముంది, తను చేయగలుగుతాడు.
అంటే ఫ్యామిలీ ఆడియన్స్ కదా.
ఎందుకంటే బాలబాబు ప్లేస్ ఏంటంటే లోపల ఏమో కంటెస్ట్ తప్పేసి లోపల కొట్టేస్తాడు ఆయన. సో నాగార్జున అయితే కొద్దిగా పోయి అటు ఇటు సమాధిస్తాడు, తప్పైంది ఇదే అంటాడు.
హ్మ్.
బాలబాబు నీ అమ్మ ఎవడను అని అంటాడు. అట్లా బాగుంటుంది, బాలబాబు ఉంటే బాగుంటుంది. కానీ చూద్దాం, మొన్న నా నాగార్జున మీద ఎన్ కన్వెన్షన్ కూలగొట్టారు కదా, సో నాగార్జున వస్తాడో లేదో తెలియదు కానీ
ఆ!
ఎన్టీఆర్ వస్తే ఎలా ఉంటది?
ఇంటర్వ్యూస్ ఇంకా బాగుంటుంది అన్న. నువ్వు చూడు బిగ్ బాస్ అన్నింటిలో నంబర్ వన్ బిగ్ బాస్ ఏదంటే బిగ్ బాస్ అందు ఈ బిగ్ బాస్ వేరయ్యా విశ్వదాభిరామ, బిగ్ బాస్ వన్ తోపురా మామ.
ఆ! అవును.
మన ఎన్టీఆర్ ఎన్టీఆర్ నడిపించిన బిగ్ బాస్ చాలా పెద్ద హిట్ అది.
అవును.
సో అంత మించిన హోస్ట్ మనకు కనిపించలేదు.
చాలా పెద్ద హిట్.
ఎందుకు సుమన చెప్పింది చాలా సార్, నేను నీలాంటి నీలాంటి వాళ్ళు హోస్ట్ అయితే మాత్రం మా జీవితాలు పోతాయని అని చెప్పింది సుమ చెప్పింది. హండ్రెడ్ పర్సెంట్ తను యాంకరింగ్ విషయంలో హండ్రెడ్ పర్సెంట్ తను వస్తే బాగుంటే చూద్దాం.
యాంకరింగ్
ఇక నేను అనుకుంటున్నా ఈసారి కానీ బిగ్ బాస్ కంటెస్ట్లో మంచి తీసుకుని నా సిన్సియర్ వార్నింగ్, దయచేసి ఇప్పుడు ఇంతమంది పేర్లు అవుతున్నాం, కొత్త వాళ్ళని తీసుకోండి, మంచి మంచి చాలా మంది ఉన్నారు బయట, కొత్త వాళ్ళని తీసుకుని వీలైతే నన్ను కూడా తీసుకోండి. యాజ్ రివ్యూర్గా నేను కూడా చాలా కష్టపడుతున్నా, నన్ను తీసుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా, కొత్త కామన్ మ్యాన్ తీసుకోవాలని కోరుకుంటున్నాను. సో ఇదైతే కొత్తగా అనిపిస్తలేదు, దయచేసి మంచి మాడిఫై చేయాలి. ఇంకోటి బిగ్ బాస్ ఇస్తారు నార్మల్ కటింగ్ ఏ టాస్క్ ఎట్లుంటా అన్న, లోపలికి పోతారు, ఉల్లిపాయ ఉల్లిపాయల కోసం కొట్లాడతారు, టమాటా కోసం కొట్లాడతారు. ఇది కాదు కదా బిగ్ బాస్ అంటే.
ఈసారి ప్రోమో
ఒక ఆమె జుట్టు కత్తిరించుకుంటుంది, ఇంకొక ఆయన పెండ కొట్టుకుంటాడు, సాంగ్ కొట్టు కొట్టుకుంటారు.
తల సగం గుండు సగం గుండు కొట్టుకుంటారు.
ఏందో అర్థం. ఈసారి కొద్దిగా డిఫరెంట్ కంటెంట్ చేయాలి అన్న ఫీలింగ్ అవుతుంది. సో ఈసారి బిగ్ బాస్
ఈసారి ఎవరైనా ఉప్పెన సినిమా లాగా అన్ని కోసుకునేయాలంటావా?
అన్నా నువ్వు ఆటగాడు ఉన్నావు అన్నా నువ్వు
ఇంకోటి డిఫరెంట్గా అంటే ఏముండాలనుకుంటున్నావు? డిఫరెంట్గా అంటే
డిఫరెంట్ అంటే అంటే లైక్ చూడ గేమ్స్ పరంగా కానీ, లైక్ డాన్సెస్ తీసుకునే విషయంలో కానీ అట్లా సంథింగ్ డిఫరెంట్ గోల్. లైక్ ఒక బిగ్ బాస్ అంటే రెండు హౌసులు పెట్టాలి కానీ అలా ఇప్పుడు
మీరు మీరు కొట్టుకొని మమ్మల్ని ఎంటర్టైన్మెంట్ చేయండి అంట.
మీరు ఏమైనా వేసుకొని మమ్మల్ని ఎంటర్టైన్ చేయండి అంతే.
మరి బిగ్ బాస్ సీజన్ ఎండ్ అయ్యే లోపల ఎవరైనా కపుల్స్ బయటికి వస్తారా?
కపుల్స్ వద్దనుకుంటున్నాం, మళ్ళీ కపుల్స్ అంటే భయం, అలాంటి సింగిల్ చూడలేకపోతున్నాం భయ అంటే మళ్ళీ కపుల్స్ అంటాను. కపుల్స్ అవసరం లేదు.
ఆహా, అక్కడి నుంచి క్రియేట్ అయ్యి బయటకు వస్తారా అంటున్నాడు.
బ్రో మొన్న బ్రో మొన్న ఒక
అట్లా అయితే ఓకే, అట్లయితే ఓకే ఓకే.
ఆ.
రీల్ సినిమాకి మురారికి థియేటర్లోనే పెళ్లి చేసుకున్నారు. సో ఈసారి బిగ్ బాస్ లో కూడా అలా ఏదైనా డైరెక్ట్ గా లైవ్ లోనే పెళ్లి చేసుకోవడం, శోభనం చేసుకోవడం ఇలాంటివి ఏమైనా ఉంటాయంటవా?
అవును అట్లా అంటే నిజంగా అట్లా ఉంటే బాగుంటుంది. నేను కూడా
అంటే మరి బిగ్ బాస్ మొత్తం అయిపోతుంది కదా, పాపం క్లారిటీ
ఆ, ఉంటే బాగుంటాయంట.
చూసి ఆనందిస్తావా?
ఉంటుందా?
లేదు, మామూలు కోరిక
నేను కూడా జానీ
నీ కోరికలు మామూలుగా లేవన్నా.
లేదు బ్రో.
నిజంగా జానీ జానీ చేసుకో అమ్మాయిలు చాలా క్యూట్ రా పాప అన్నట్టు.
సూపర్.
అంటే వాళ్ళు పొద్దున్న లేసి ఫస్ట్ పాట పెట్టిన వెంటనే నీకు జుమ్ అంటదేమో ఆ తొడలు చూసి.
అసలు నిన్ను పంపాలి బాసు బిగ్ బాస్ కి.
అలా చూడాలని కాదు కానీ నిజంగా అట్లా ఉంటే బాగుంటుంది. బిగ్ బాస్ పోయిన తర్వాత నిజంగా చరిత్రలో ఎప్పుడు జరగలేదు. ఒక జంట పోయి నిజంగా వీలైతే ఆమె పెళ్లి చేసుకొని అన్నట్టు అట్లా కొద్దిగా ఉంటే బాగుంటుంది.
ఆ, ఆ, ఆ,
ఇంకా చూడడానికి కూడా కొద్దిగా బాగుంటుంది అన్న ఫీలింగ్ ఉంది. ఇప్పుడు చూడన్న అభిజిత్, మనం చూసిన అభిజిత్ హరికాన్ ఉండే అలా చూస్తుంటే నిజంగా ట్రూ లవ్ లేమో అనుకున్నాం. బిగ్ బాస్కి వచ్చిన తర్వాత ఆయన అన్నానేమో చెల్లి అనమాట.
ఆ. అచ్చా.
ఒరే నీ అవి ఇది ఎక్కడ దొరికినా సార్, మేమేమో అలా లవర్స్ అనుకుంటాం. మేము మన పల్లవి ప్రశాంత్ రతిక కూడా లవర్స్ అనుకున్నాం.
నీకు షణ్ముఖ్ ఆ, లేదు లేదు,
రతిక పోయి మళ్ళీ పల్లె ప్రశాంత్ అన్న అంటారు, పల్లవి ప్రశాంత్
ఇప్పుడు షణ్ముఖి
షణ్ముఖ్ టైంలో అయితే నడిచింది
అక్క అన్నట్టు.
దీపిక సునేన్ ఉంది కదా,
అది.
అవునన్నా
మరి వాళ్ళు అక్కడ నుంచే బ్రేకప్ అయిందని చెప్పి టాక్.
మా బిగ్ బాస్ వాళ్ళు విడిపోయారు కదా పాపము. సో అటువంటి కాకుండా లోపల ఇంకా కలుసుకోవాలని కోరుకుంటా, అటువంటి లైఫ్ ఇవ్వాలని కోరుకుంటా. ఈసారి అయితే బిగ్ బాస్ ఒకటే చెప్తున్నా, నా కంటెస్టెంట్లు మంచిగా తీసుకోండి, మంచి గేమ్ స్ట్రాటజీ పాటించండి. ఇంకోటి ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంట, అది అవసరం లేదు అనిపిస్తుంది ట్వంటీ ఫోర్ బై సెవెన్
ఒకవేళ మీరు తీసుకోవాలంటే ఒక పర్సన్ పేరు చెప్పండి,
అంటే ఆ స్టార్లు
అనా.
ఒక పర్సన్ పేరు చెప్పండి బిగ్ బాస్ లో మీ నుంచి రావాలనుకుంటే.
నేను కుమార్ అంటే రావాలని కోరుకుంటాను అంత, ఎందుకంటే నేను కుమార్ అంటే రావాలని కోరుకుంటున్నా.
మీరు మీరు క- మనస్ఫూర్తిగా కోరుకునే కంటెస్టెంట్ ఎవరు ఉన్నారా?
ఇంకోటి రీతు చౌదరి రావాలని కోరుకుంటాను. తను కొద్దిగా అగిపేట మచ్చ ఓకే ఓ పర్లేదు కానీ రీతు చౌదరి
అగ్గిపేట మా చూద్దాం.
మరి నటనం సార్ ఏం పాపం చేస్తున్నాడు?
బూతులు తిడతారు బ్రో.
అన్న నేనే నేను ఎవరు నేను ఎవరికి పాఠశాల నేను ఎవరికి పాఠశాల చూపిస్తాను అన్న, అందరు రావాలి.
ఏంద్రా నీ యొక్క రీతు చౌదరి అగ్గిపేట మచ్చ.
కానీ కొద్దిళ్ళు మరీ కంటెంట్ లేని తీసుకుని వేస్ట్ కదా అనిపిస్తుంది.
ఓకే
ఇప్పుడు బిగ్ బాస్ సటన్ అటఫ్లాప్ అయిందన్న.
ఓకే, ఎంటర్టైన్మెంట్ బాగుండాలంటే
ఎంటర్టైన్మెంట్ వాళ్ళ ప్రజల నుంచి మన వాళ్ళు ఎవరైతే కంటెస్ట్ వాళ్ళకి మంచి ప్రజలకు ఒక మంచి కంటెంట్ రావాలి. ఆ కంటెంట్ వచ్చేలా ఉంచే బాగుంది.
ఉమ్.
లాస్ట్ పల్లవి ప్రశాంత్ అన్న నేను రైతు బిడ్డ అన్న కొంత ఎంటర్టైన్మెంట్ కలిగించాడు.
చాలా నాకు ఐదు నిమిషాలు కంటిన్యూ చేయండి.
అటు ఇటు ముప్పై లక్షలు తెగిపోయిండు, కారు కొనుక్కున్నాడు. అది రన్ అది వేరే బిజినెస్ అనుకో, అది వదిలేసాయి. కానీ ఈసారి మంచి కంటెంట్ రావాలని కోరుకుంటున్నాను అంతే.
బ్రో ఇప్పుడు ఏదో పాదయాత్ర చేసినట్టున్నావు.
ఓకే.
అవును అప్పుడు పల్లె నిజంగా మీరు thank you అంత గుర్తు చేసిన పాపం పల్లవి ప్రశాంత్ కోసం అప్పుడు పాదయాత్ర చేసి పాలాభిషేకం చేసి నీ ఎంతెంతో కష్టపడ్డా. ఇప్పుడు మెసేజ్ చేస్తే రిప్లై ఇస్తున్నారు భయ్ పల్లవి ప్రశాంత్.
ఆ,
మరి నీకు అంత ఈటు ఎయ్యి ఎందుకన్నా, నీకోసం
వాళ్ళంతా వేస్ట్.
ఈగో ఎక్కువ వాడికి.
కష్టపడ్డామన్నా, నీకు పునాది వేసినామన్నా, నీ నీకు నీకు విన్నర్ కానీ నీకు ప్రతి దగ్గర ఓటు వేయించామన్నా. ఇప్పుడు మెసేజ్ చేస్తే రిప్లై ఇస్తున్నాడు అన్న, తను ఇన్స్టాగ్రామ్లో బ్లాక్ చేస్తున్నాడు తను. నీ ఎక్కడ రైతు ఏమని నీ సార్
సరే, ఎలాంటి వాళ్ళు రాకూడదని కోరుకుందాం.
అట్లాంటి వాళ్ళు రావద్దని కోరుకుంటున్నా. పల్లవి ప్రశాంత్ వాళ్ళు సింపతి లాంటి వాళ్ళు రావద్దని కోరుకుంటే మంచి కంటెంట్ రావాలని
Thank you అన్న, thank you.
Okay
కోరుకుంటున్నాను.
చాలా పదకొండు నిమిషాలు మాట్లాడారు.
okay, thank you bro.